నా పేరు లోవరాజ్ అండి. మాది Anakapalle జిల్లా సబ్బవరం మండలం దేవపురం గ్రామం అండి. మేము కాకరా బీర వేసామండి. చూస్తుంటే ఇది ఆల్మోస్ట్ అలా అయిపోయింది అనుకున్నాం సార్. ఈ తోట తీసేద్దాం అనుకున్న టైంలో Biofactor ప్రతినిధి ఒకరు వచ్చారండి. మా దగ్గర ప్రొడక్ట్ ఉంది, ఒకసారి ట్రై చేయండి అంటే అప్పటికి నాకు ఇష్టం లేదు, కానీ ఆ సార్ ఒప్పించడం వల్ల నేను దీన్ని వదిలామండి. పంటలో అంటే తెగులు వచ్చింది, మాది లీజు భూమి అండి. తొందర తీసేస్తే వేరే పంట పెట్టుకుంటే బాగుంటుంది క్రాప్ అని తీసేద్దాం అనుకున్నానండి. ఒక వారం రోజుల్లో ఒకసారి మా ప్రొడక్ట్ వాడి వారం రోజుల తర్వాత నచ్చకపోతే తీసేయండి అని అన్నారు. సరే సార్ అని కూడా ఒప్పుకున్నానండి. హైకే అండి, ఇది వన్ పాయింట్ ఫైవ్ లీటర్ వాడామండి. ఫైవ్ డేస్ ఆ టైం కల్లా రిజల్ట్ కనపడడం మొదలైంది సార్. కొత్త పింజలు నిలబడడం, మూడు డేస్ కాయలు వచ్చాయండి. ఎయిత్ డే కల్లా ఫుల్ రిజల్ట్ అండి. షైనింగ్ బాగుందండి, సైజ్ వచ్చింది, షైనింగ్ వచ్చింది. దాంతోపాటు దిగుబడి ఆటోమేటిక్ గా పెరిగిందండి. నాలుగు క్రేట్లు ఐదు క్రేట్లు ఒక వంద కేజీల వరకు అయ్యేదండి. హైకే వాడిన వారానికి మంచి రిజల్ట్ వచ్చిందండి. ట్వంటీ థర్టీ ఎంపీ వాళ్ళు వంద కేజీలకి వెళ్ళిందండి ఒకసారి దిగుబడి. తీసేద్దాం అనుకునేది మినిమం రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేలు వచ్చేదండి. నిజంగా గొప్ప ప్రొడక్ట్ హైకే అనేది.